ఓం శ్రీకృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. నమస్కారం మిత్రులారా, నిజపురాంజలికి స్వాగతం. కురువంశం వారసులు లేకుండా అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నప్పుడు వ్యాసమహర్షి ద్వారా ముగ్గురు కుమారులు జన్మించారు. వారిలో జ్యేష్ఠుడు హస్తినాపుర సింహాసనానికి మొదటి హక్కుదారు. కానీ పుట్టుకతోనే ఆ హక్కును కోల్పోయినవాడు ఆయనే ధృతరాష్ట్రుడు. ఆయన శారీరక అంధత్వం ఆయన నైతిక అంధత్వానికి ఎలా ప్రతీకగా నిలిచిందో ఆయన పాత్రలోని లోతైన రహస్యాలను ఈరోజు మనం విశ్లేషిద్దాం. ధృతరాష్ట్రుడు కురువంశంలో విచిత్రవీర్యుడి క్షేత్రంలో జన్మించాడు. రాజమాత సత్యవతి ఆజ్ఞపై వ్యాసమహర్షి నియోగ పద్ధతి ద్వారా సంతానాన్ని ప్రసాదించటానికి వచ్చినప్పుడు ఆయన ఉగ్ర రూపాన్ని, తపోగంధాన్ని చూసిన రాణి అంబిక భయంతో కళ్ళు గట్టిగా మూసుకుంది. ఆమె భయం ఆమె కడుపున పుట్టబోయే బిడ్డపై ప్రభావం చూపింది. దాని ఫలితమే పుట్టుకతో అంధుడైన ధృతరాష్ట్రుడి జననం. చట్టప్రకారం విచిత్రవీర్యుడి కుమారుడు, కానీ జన్మతః వ్యాసుడి పుత్రుడు. ధృతరాష్ట్రుడి అంధత్వానికి తక్షణ కారణం తల్లి దోషం కాగా, ఆయన నూరుగురు కుమారులను కోల్పోయి అనుభవించిన ఆ తీరని పుత్రశోకం వెనుక ఒక లోతైన పూర్వజన్మ కర్మఫలం ఉందని పండితులు చెప్తారు. దీన్ని వివరించటానికి మహాభారతంలోని అనుశాసన పర్వం లేదా ఆశ్రమవాస పర్వం వంటి తర్వాతి భాగాలలో కొన్ని ఉపకథలు ప్రస్తావించబడ్డాయి. ఆ కథల్లోని వివరాలు వేర్వేరుగా ఉన్నప్పటికీ కొన్ని సంస్కరణల్లో హంసల కథగా, మరికొన్ని చోట్ల పక్షుల కథగా చెప్పబడింది. వాటన్నిటి సారాంశం ఒక్కటే, అదే కర్మ సిద్ధాంతం. పూర్వజన్మలో తెలిసో తెలియకో చేసిన ఒక పాపకర్మ వల్లే ఈ జన్మలో ఆయన అంధుడిగా పుట్టాల్సి వచ్చిందని, మరియు తన కళ్ల ముందే నూరుగురు కుమారుల మరణాన్ని చూడలేక విలపించే దుస్థితి కలిగిందని ఈ కథలు మనకు వివరిస్తాయి. అంటే ధృతరాష్ట్రుడి పాత్ర కర్మ సిద్ధాంతం యొక్క పర్యవసానంగా మహాభారతంలో ఒక విషాద నాయకుడిగా నిలిచిపోయింది. ధృతరాష్ట్రుడికి వ్యక్తిగతంగా ఎలాంటి గొప్ప వరాలు లేవు. కానీ ఆయన భార్య గాంధారి పొందిన నూరుగురు కుమారులు కలుగుతారు అనే వరం ఆయన వంశాన్ని నిలబెట్టింది. పతివ్రత అయిన గాంధారికి వ్యాసమహర్షి ఇచ్చిన ఆ వరమే కౌరవుల జననానికి కారణమైంది. అయితే ఆయన జీవితంలో వరాల కన్నా శాపమే అత్యంత బలంగా పనిచేసింది. ఆ శాపం మరెవరో ఇచ్చింది కాదు, ఆయన పుట్టుకతో వచ్చిన అంధత్వం, ఆయన పూర్వజన్మ కర్మఫలమే.
తన భార్య పొందిన వరం వల్ల 100 మంది పుత్రులు కలిగినా, తన కర్మఫలం వల్ల వచ్చిన అంధత్వం వల్ల ఆ 100 మంది మరణాన్ని కూడా చూడలేక విలపించాల్సి వచ్చింది. మహాభారతంలో ధృతరాష్ట్రుడి పాత్ర అత్యంత క్లిష్టమైనది మరియు విషాదకరమైనది. దీనికి సంబంధించి మనం 4 ప్రధాన అంశాలను చర్చించుకుందాం. మొదటిగా, హక్కును కోల్పోయిన రాజు. జ్యేష్ఠ కుమారుడైనప్పటికీ అంధత్వం కారణంగా రాజ్యాధికారానికి అనర్హుడయ్యాడు. ఈ అసంతృప్తి, ఈ అభద్రతాభావం ఆయన జీవితాంతం వెన్నంటి తమ్ముడు పాండురాజుపై అసూయకు కారణమైంది. రెండవది, పుత్రమోహం. ఆయన పాత్రను నిర్వచించే ఏకైక పదం పుత్రమోహం, కొడుకుపై గుడ్డి ప్రేమ. తన కుమారుడు దుర్యోధనుడు చేసే ప్రతి అధర్మాన్ని, పాపాన్ని చూసి చూడనట్లు వదిలేశాడు. దుర్యోధనుడి కోరికలే తన కోరికలుగా భావించాడు. మూడవది, అధర్మానికి మద్దతు. ఆచికల జూదం, ద్రౌపది వస్త్రాపహరణం వంటి ఘోరమైన అధర్మం తన కళ్ల ముందే జరుగుతున్నా, సభలో పెద్దగా ఉండి కూడా కొడుకుపై ప్రేమతో మౌనంగా ఉండిపోయాడు. ఆయన మౌనమే కురువంశ వినాశనానికి అతిపెద్ద కారణమైంది. చివరిగా పశ్చాత్తాపం. యుద్ధానంతరం తన కుమారులందరినీ కోల్పోయి తీవ్రమైన పశ్చాత్తాపానికి గురై చివరి రోజులను వానప్రస్థంలో గడిపాడు. ధృతరాష్ట్రుడి జీవితాన్ని, ఆయన ప్రవర్తనను ఒక్క ముక్కలో చెప్పాలంటే విదుర నీతిలో ఒక గొప్ప శ్లోకం ఉంది. యస్య నాస్తి స్వయం ప్రజ్ఞాశాస్త్రం తస్య కరోతి కిం లోచనాభ్యాం విహీనస్య దర్పణ కిం కరిష్యతి. ఎవరికైతే సొంతంగా విచక్షణ జ్ఞానం, వివేకం ఉండదో వారికి శాస్త్రాలు ఎన్ని చదివినా ఉపయోగం ఉండదు. కళ్ళు లేని వ్యక్తికి అద్దం ఏ విధంగా అయితే ఉపయోగపడదో, వివేకం లేని వాడికి ధర్మశాస్త్రాలు కూడా అలాగే పనిచేయవు. పైన చెప్పుకున్న శ్లోకం ధృతరాష్ట్రుడికి అక్షరాలా వర్తిస్తుంది. ఆయన కేవలం కళ్ళు లేని అంధుడు మాత్రమే కాదు, వివేకం లేని అంధుడు కూడా. అందుకే ఆయన పాత్ర మనకు ఒక తీవ్రమైన హెచ్చరిక లాంటిది. శారీరక అంధత్వం కన్నా నైతిక అంధత్వం ప్రమాదకరం. ఆయనకు కళ్ళు లేకపోవడం సమస్య కాదు, విచక్షణ, న్యాయాన్యాయ వివేచన లేకపోవడమే అసలైన సమస్య. అదుపులేని పుత్రప్రేమ అధర్మానికి దారితీస్తుంది. తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రేమించాలి, కానీ వారి తప్పులను సమర్థించకూడదు. ధర్మాన్ని మించిన ప్రేమ ఆ ప్రేమను, ఆ పిల్లలను, ఆ వంశాన్ని కూడా నాశనం చేస్తుందని ధృతరాష్ట్రుడి జీవితం నిరూపిస్తుంది. అధికారంలో ఉన్న వారి మౌనం అధర్మానికి అంగీకారంతో సమానం. తప్పు జరుగుతున్నప్పుడు దాన్ని ఆపగలిగే శక్తి ఉండి కూడా మౌనంగా ఉంటే ఆ పాపంలో వారికి కూడా భాగం ఉంటుందని ఆయన పాత్ర మనకు స్పష్టం చేస్తుంది.
పుట్టుకతో వచ్చిన అంధత్వాన్ని పుత్రప్రేమేమానే అంధత్వంతో పెంచుకుని ఒక మహా సామ్రాజ్య పతనానికి కారకుడైన ధృతరాష్ట్రుడి కథ మహాభారతంలోని అతిపెద్ద విషాదాలలో ఒకటి. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథలు, రహస్యాలు తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త కథతో తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సత్యాన్ని అన్వేషించండి. హరే కృష్ణ.